దేవునికి స్తోత్రం కలుగునుగాక. చేరి వచ్చినటువంటి సంఘ బిడ్డలందరికీ, ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ నా ప్రత్యేకమైన నిండు వందన వచనం తెలియజేస్తున్నాను. స్త్రీలకు, పిన్నలకు, పెద్దలకు, పురుషులకు, ప్రతి ఒక్కరికి, యవనస్తులకు, యవనరాలకు తెలియజేస్తున్నాను. దేవుడి పునరుద్ధానపు దినపు బలము, శక్తి, ఆరోగ్యము, ఆశీర్వాదం ప్రభు మీకు మీ కుటుంబాలకు దయచేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. మంచిది, దేవుని వాక్యం మనం నేర్చుకుందాం. దేవుని వాక్యాన్ని కీర్తనలు తొంభై కీర్తన ధ్యానం చేస్తున్నాం. పన్నెండవ వచనములో మనము ఉండి కొన్ని చాలా విషయాలు నేర్చుకుంటున్నాం. మా దినములు లెక్కించుట మాకు నేర్పుమనే దాంట్లో మనము పాయింట్లు నేర్చుకుంటాం. మొదటిది, వ్యక్తిగతంగా ప్రార్థనలో దేవునితో గడపటం మనం నేర్చుకోవాలని గత వారం నేర్చుకున్నాం. అట్లాగే రెండవది, ఈరోజు మాకు నీ వాక్యము నేర్పు ప్రభు అని ప్రభుని అడగాలి. మాకు నీ వాక్యము నేర్పు ప్రభు అని మనం యేసయ్యని అడగాలి. చూస్తే నా దేవుని బిడ్డలారా, మన మూలవాక్యం గనక మనం చదవగలిగితే తొంభయో కీర్తన పన్నెండో వాక్యంలో మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. చాలా విషయాలు ఈ రెండు లైన్లు మనం నేర్చుకొని చివరి మాట నేర్పుము అనే దాని గురించి మనం నేర్చుకుంటున్నాం. మొదటి విషయం, వ్యక్తిగతంగా ప్రార్థనలో దేవునిలో గడపటం నేర్చుకోవాలి. మరి ఎంతమంది గడిచిన వారం ఈ విషయం నేర్చుకొని అభ్యసించారో, అభ్యాసం చేశారో, పాటిస్తున్నారో మీ పరిస్థితి అంతా కూడా దేవుడు ఎరుగును. దేవుడే మీరు వ్యక్తిగతంగా దేవునితో గడుపుతున్నారో లేదో, ప్రార్థిస్తున్నారో లేదో దేవుడు సమస్తమును చూస్తున్నాడు. అట్లాగే రెండవది, మాకు నీ వాక్యము నేర్పు ప్రభు అని అడగాలి. ఆమేన్. అందరు చెప్పండి, ఏమని అడగాలి? నీ వాక్యము నేర్పు ప్రభు అని ప్రతి దినము అడగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ద్వితీయోపదేశ కాండం నాలుగవ అధ్యాయం పదో వాక్యం మనం చూస్తే, ద్వితీయోపదేశ కాండం నాలుగవ అధ్యాయం పదో వాక్యాన్ని చదవండి. నీవు హోరేబులో నీ దేవ్ పదం ఎన్నో వాక్యం?
హోరేబులో దేవుడైన
పదో వాక్యం. ఆ హోరేబులో నీ దేవుడైన
యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా,
యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా, యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశం మీద
యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశం మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడి భయపడ నేర్చుకొని
నాకు భయపడి భయపడ నాకు భయపడ నేర్చుకొని తమ పిల్లలకు నేర్పునట్లుగా వారికి నా మాటలను వినిపించెదనని ఆయన
తమ పిల్లలకు నేర్పునట్టు వారికి నా మాటలను వినిపించదనని ఆయన నాతో చెప్పిన దినమును గూర్చి
నాతో చెప్పిన దినమును గూర్చి వారికి తెలుపుము.
వారికి తెలుపుము.
అంటే దేవుని వాక్యము మనకు నేర్పించమని ప్రభుని మనము అడగాలి. అట్లాగే నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై మూడులో యెహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పము అని రాయబడింది. ఏమని రాయబడింది? యెహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము అనే మాట అక్కడ అద్భుతంగా రాయబడింది. అప్పుడు నేను కడమటుకు వాటిని గైకొందును. అప్పుడు నేను వాటిని కడమటుకు కూడా గైకొందును. నేర్చుకోవాలి. నేర్పు అని దేవుని అడగాలి. నేర్చుకొని యేసు రాకడ వరకు ఈ భూమి మీద మన ప్రాణమున్నంత వరకు కూడా ఆ కట్టడలను వాక్యానుసారంగా మనము నేర్చుకొని వాక్యానుసారంగా మన జీవితాన్ని కొనసాగించాలి, బ్రతకాలి. ఎందుకంటే ఎందుకు ప్రతి క్రైస్తవ విశ్వాసి వాక్యమును నేర్చుకోవాలి? దాని వలన ఉపయోగం ఏమైనా ఉన్నదా అంటే ఉన్నది అని నేను అంటాను. ఉందా? దానివల్ల ఉపయోగం ఏమైనా ఉందా? ఏముంది ఉపయోగం? ఉన్నదా అంటే ఉంది అని నేను అంటాను. ఉపయోగం ఏంటో మీరు చెప్పండి. ఏంటి సమాధానం చెప్పండి. ఏంటి ఉపయోగం చెప్పండి.
దేవుడు వాక్యంతో మాట్లాడతారు.
అదే మాట్లాడతాను, నేర్పం అంటే మాట్లాడటమే కదా. ఉపయోగాలు ఏంటని చెప్పి అడుగుతున్నాను నేను. ఉపయోగాలు ఏంటి?
దేవుడు వాక్యం నేర్చుకోవడం
దేవుని వాక్యం నేర్పయా అని అడిగావు. నేర్చుకున్న తర్వాత ఉపయోగం ఏంటి అంటున్నా.
ఎలా బ్రతకాలో
మొదటిది ఏంటిదంట, ప్రభు వాక్యం మనల్ని బ్రతికించి జీవింపజేస్తుంది. ఉపయోగం మొదటిది. కష్టాలు శ్రమలు మనల్ని ఆవరించినప్పుడు వాక్యము మనకు ఆదరణ, నెమ్మది, ధైర్యమును కలిగించి విజయాన్ని మనకిస్తుందన్నమాట. వాక్యం వలన ఉపయోగాలు. ఉపయోగం ఏంటో నూట పంతొమ్మిదో కీర్తన యాభయో వాక్యములో వాక్యానుసారంగా మనం చూస్తే యాభయో వాక్యములో నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది. ఇట్లా వాక్యానుసారంగా ఆధారాలు కావాలి. నోటి మాటలతో మభ్యపెట్టొద్దు విశ్వాసులు.
నోటి మాటలతో తోచింది సమాధానం చెప్పొద్దు, వాక్యముతో సమాధానం ఇవ్వాలి. వాక్యాన్ని ప్రశ్న వచ్చినప్పుడు వాక్యముతోనే ఉపయోగాలు ఏంటంటే, యాభ కీర్తన నూట పంతొమ్మిది యాభైలో దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక క్రైస్తవ విశ్వాసికి వాక్యం నేర్చుకున్న తర్వాత ఉపయోగం ఏంటంటే, ఆ వాక్యము అతన్ని బ్రతికిస్తుంది. నా బాధలలో అది నాకు నెమ్మదినిస్తుంది. బాధల్లో, కష్టాల్లో, శ్రమల్లో దేవుని వాక్యం నెమ్మదిస్తుంది, ఆదరణిస్తుంది, బ్రతికిస్తుంది. ఏంటి ఉపయోగం అంట? ఉపయోగం అంటే నో నోటికి ఏది వస్తే అదే చెప్పటం కాదు, వాక్యంతో ఆధారం చూపించాలి. ఆ పొలం నాది అంటే నువ్వేమంటావు? నీ పట్టా కాగితాలు ఏంటో తీసుకురాపో, నీ పాస్బుక్ ఏంటో తీసుకురాపో అంటావు. లేకుంటే నీ మాటలు ఎవడు నమ్ముతాడు? పోవాయ పుల్లయ్య, పోవమ్మ పుల్లమ్మ, పిచ్చమ్మ అంటారు. అంటారా అనరా? ప్రతి దానికి ఆధారం కావాలి. ఊరికిన నోటికి ఏదో వస్తే అది వాగొద్దు. విశ్వాసులు వాక్యంతో మాట్లాడాలి, వాక్యంతో సమాధానం ఇవ్వాలి. నీ వాక్యం మాకు నేర్పు ప్రభు అని అడగాలి. నేర్చుకున్న తర్వాత ఉపయోగం ఏంటంటే, చనిపోయే ప్రతి వ్యక్తిని, అంటే పాపంలో చనిపోతున్న ప్రతి వ్యక్తిని దేవుని వాక్యం బ్రతికిస్తుంది, అంటే జీవింపజేస్తుంది. బాధలు కష్టాలు వచ్చినప్పుడు వాక్యము నేర్చుకున్న వ్యక్తికి వాక్యము ఆదరణ, నెమ్మది, ఎక్కడ లేని ధైర్యాన్ని సమకూరుస్తుంది అన్నమాట. వాక్యము నేర్చుకోనని వ్యక్తులకు ఈ ఉపయోగాలు ఉండవన్నమాట. వాక్యము హృదయములో లేని వ్యక్తులు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడతారు, దేవుణ్ణి దూషిస్తారు. వాళ్లకు ఏడంతలు నరక శిక్ష రెడీ చేయబడి ఉంది. వాక్యం తెలిసిన వాడు, నేర్చుకున్నవాడు ఎన్ని కష్టాలలో ఉన్నా దేవుని దగ్గర మరలా వాక్యము చేత ఆదరించబడతాడు, ధైర్యపరచబడతాడు. దేవుని మాటలు అతన్ని జీవింపజేస్తాయి, కృంగిపోకుండా. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడు కీర్తనకారుడు? నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. గర్విష్ఠులు నన్ను అపహసించిరి, అయినను నీ ధర్మశాస్త్రం నేను తొలగక ఉన్నానంటే వాక్యాన్ని విడిచిపెట్టలేదు బాధల్లో. నీ దేవుణ్ణి నమ్ముకున్నావు, నీకేం ఒరిగిందని గర్విష్ఠులు హేళన మాటలు మాట్లాడినప్పటికీ ఆ వాక్యాన్ని మాత్రం అతడు వదిలిపెట్టలేదు. అందుకనే విజయాలు చూచాడు. ఏం చూశాడు? విజయాలు చూశాడు. ఈరోజు నువ్వు వదిలిపెడుతున్నావు, దేవుణ్ణి వదిలిపెడుతున్నావు, వాక్యాన్ని వదిలిపెడుతున్నావు, కాని మాటలు మాట్లాడుతున్నావు, దొంగ ప్రార్థనలు చేస్తున్నారు చాలామంది, నటించే ప్రార్థనలు చేస్తున్నారు.
ఏంటంట? పైకేమో పరిశుద్ధుల్లా కనబడుతున్నారు, లోపలేమో అగాధము, పాపము, లోకాశలు, ఐకిక విచారాల చేత హృదయమంతా నిండి ఉంది. సమర్పణ లేని జీవితాలు, ప్రార్థన లేని జీవితాలు, విశ్వాసం లేని జీవితాలు, కొట్టబడిన జీవితాలు. ఇలా నటించే జీవితానికి ఈరోజు స్వస్తి పలకండి. ఒక యథార్థమైన జీవితాన్ని ఈరోజు వాక్యము ద్వారా స్వతంత్రించుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకరోజు నటించే భక్తుల్ని, యథార్థ భక్తుల్ని వేరు చేయబోతున్నాడు సంఘంలో నుంచి, గొర్రెలు మేకలు అని. నువ్వు నటించేదాన్ని నటించేవాడు అయితే గొర్రెల మేకల గుంపులో ఉంటావు. యథార్థ పరురాలు అయితే దేవుని కుడి పక్కన గొర్రెల గుంపులో ఉంటావు. ఏదో ఈరోజు తెలుసుకొని మారు మనసు పొందు, వాక్యాన్ని హత్తుకొని ఉండు, వాక్యం కొరకు బ్రతుకు, వాక్యాన్ని చదువు, వాక్యం నేర్చుకో. నాకు నేర్పు ప్రభు అని అడుగు, ప్రభు నేర్పిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఏం చేస్తాడంట ప్రభు? నేర్పిస్తాడండి. అదే నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనం, నూట ముప్పై మూడో వచనములో కూడా మనం చూస్తే నూట పంతొమ్మిది నూట ముప్పై మూడులో నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపము నన్ను ఏలనీయకుము అంటున్నాడు. వాక్యము నేర్చుకుంటే ఉపయోగాలు ఏంటంటే పాపము మనల్ని ఏలదు. వాక్యము నేర్చుకోకపోతే పాపము నిన్ను ఏలుతుంది. పాపానికి నువ్వు బానిసవుతావు, పాపానికి నువ్వు దాసురాలవుతావు. ఈరోజు పాపాలు ఒప్పుకోవట్లేదు క్రైస్తవులు. ఈరోజు పాపాలను కప్పుకుంటున్నారు. కప్పుకోవడానికి లక్ష అబద్ధాలైనా ఆడుతున్నారు. కానీ పశ్చాత్తాప హృదయముతో పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి పాపక్షమాపణ పొందలేకపోతున్నారు. హల్లెలూయా. ఏంటంట ఉపయోగం ఏంటంట? ఒకటి, మనల్ని బ్రతికిస్తుంది. రెండు, బాధల్లో నెమ్మదిస్తుంది. మూడు, ఏ పాపము కూడా మనల్ని ఏలనివ్వదు దేవుని వాక్యం. వాక్యము నేర్చుకున్నవాడు పరిశుద్ధంగా బ్రతుకుతాడు, పాపము జోలికి వెళ్ళడు, పాపాన్ని అసహించుకుంటాడు. ఆమేన్. ఉపయోగాలు ఏంటంటే ఈ చెప్పండి అంటే ఓ ఏదేదో ఏదేదో చెప్తున్నారు కింద కూర్చొని. ఏం చేస్తున్నారు మీరు? వాక్యం చదువుకోవటం నాకు నేర్పు ప్రభు అని అడగండి. శిష్యులు అడిగారు, ప్రార్థన నేర్పన్నాడు. ఒకరోజు మోషే గారు అన్నారయ్యా, నేను నత్తివాడిని అయ్యా, నేను మా నోటి మాంద్యం కలిగిన వాడిని, మాట్లాడే శక్తి లేదు, వాక్యం బోధించే శక్తి లేదు. ఆయన నువ్వు ధైర్యంగా ఉండు, నీకు నేను వాక్యం నేర్పిస్తానని ప్రభు నేర్పించాడు. మోషే మాట్లాడితే వడగండ్లు కురిశాయి. మోషే మాట్లాడితే ఆ ఐగుప్తు మీదికి కందిరీగలు వచ్చాయి, తెగుళ్ళు వచ్చాయి. మోషే మాట్లాడితే ఇదిగో అవి ఆగిపోయాయి. మోషే మాట్లాడితే ఎర్ర సముద్రం తెరవబడింది. ఆమేన్. ఎవడు? ఒకప్పుడు నత్తివాడు, ఒకప్పుడు నోటి మాంద్యం కలిగిన వాడు, నాకు నేర్పు ప్రభు అని కొండ మీద నేర్చుకున్నాడు. నలభై రోజులు ఉపవాసం చేసి నేర్చుకున్నాడు. నిప్పులు కురిపించాడు సమాజంలో, భూమిని తల్లక్రిందులు చేశాడు పరిచర్యలో. పేతురు, అయ్యా నాకు మాట్లాడడానికే చదువు రాదు, అసలు నాకు ఎలాంటి జ్ఞానం లేదు, నాకు ఎలాంటి శక్తి లేదు, నేను శక్తిహీనుని, నేను అబద్ధికుణ్ణి, నాకు వాక్యం నేర్పు ప్రభు అని పశ్చాత్తాపుడై మేడగది మీద పది దినాలు పెనుగులాడి దేవుని సన్నిధిలో పాపక్షమాపణ పొంది, అరే చదువురాని ఒక మూర్ఖుడు నిలబడి ఆ రోజు దేవుని అభిషేకంతో నింపబడి మాట్లాడితే, వాక్యం నేర్చుకుంటే ఇదిగో మూడు వేల మంది పాపులు రక్షించబడ్డారు. ఏం నేర్చుకున్నాడు? వాక్యం నేర్చుకున్నాడు. అతడు జీవించాడు, అనేకుల్ని జీవింపజేశాడు. నువ్వు మాట్లాడే మాటలు దేవుణ్ణి నమ్ముకొని మందిరానికి వస్తూ ఏం మాట్లాడుతున్నావు? దేవుని వాక్యము చేత వాక్యానుసారంగా మృదు మధురమైన, మృదువైన, ప్రేమ కలిగిన, దేవుని ఆ అభిషేకం కలిగిన మాటలు మాట్లాడుతున్నావా? లేక అనేకుల్ని నశింపజేసే, అనేకుల్ని వెనకకు త్రోసివేసే లోక సంబంధమైన పదజాలాలు, బూతులు మాట్లాడుతున్నావా? ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుసు. నువ్వు మాట్లాడుతున్నప్పుడు ప్రభు వింటున్నాడు, ప్రభువుకు తెలుసు. నీ మాటలు ఇతరులను జీవింపజేయాలి. మోషే మాటలు, పేతురు మాటలు ఎవరిని జీవింపజేశాయి? పాపులను పరిరక్షణలోనికి, పరిశుద్ధతలోనికి నడిపించి వారిని దేవుని సన్నిధిలో జీవింపజేశాయి. పాపమును ఏలకుండా చేశాయి. నీ మాటలు, నీ ప్రవర్తన ఏం చేస్తున్నాయి లోకంలో బ్రతికే వారిని? పాపులను దేవుని దగ్గరికి రాకుండా, లోకస్తులను దేవుని దగ్గరికి రాకుండా నీ మాటల పద్ధతులు దూరం చేస్తున్నాయి. జాగ్రత్త. నీ ప్రవర్తన తీరు దూరం చేస్తుంది. జాగ్రత్త. ఏం నేర్చుకుంటున్నావు దేవుని సన్నిధిలో? ఏం అనుసరిస్తున్నావు దేవుని సన్నిధిలో? హల్లెలూయా. సనుగుళ్ళు, గునుగుళ్ళు అన్ని దేవుడు వింటున్నాడు. దైవజనుడు వినకపోవచ్చు, దైవ సేవకురాలు వినకపోవచ్చు, ఆత్మీయ స్నేహితులు స్నేహితురాలు వినకపోవచ్చు, నీ కుటుంబీకులు వినకపోవచ్చు. ఎవరు వింటున్నారంటే నువ్వు సంఘము మీద పేలాపనలు పేలే ప్రతి పేలాపనలు దేవుడు వింటున్నాడు. దేవుడు చెవి దగ్గరగా పెట్టి వింటున్నాడు. జాగ్రత్త సంఘమా.
హల్లెలూయా, హల్లెలూయా. మనసు మార్చుకో, ఆలోచనలు మార్చుకో, మాట తీరు మార్చుకో, ప్రవర్తన తీరు మార్చుకో, పద్ధతి తీరు మార్చుకో. సమాజంలో ఎలా మాట్లాడాలో, ఎలా నడవడిక ఉండాలో, నువ్వు మాట్లాడితే ఎదుటి వ్యక్తులు ప్రభు కొరకు ఆకర్షించబడేటట్లుగా నీ మాటలు ఉండాలి. కొంతమంది నోరు తెరిస్తే దేవుని నమ్ముకుంటారు, ఈడికొచ్చి పాటలు పాడతారు, దేవుని స్తుతిస్తారు, అదే నోటితో భయంకరమైన బూతులు మాట్లాడే వాళ్ళు సంఘంలో ఉన్నారు. మీరందరూ మంచోళ్ళే, నా మీదకి రావద్దు. తేడా ఉంటే ఈ రా ఈరోజు ఉదయకాలమే మారు మనసు పొందండి. కొంతమంది పాయికాన్ దొడ్డే డ్రైనేజీ మూత తెరిస్తే స్మెల్ వస్తు మంచి స్మెల్ వస్తుందా? ఏం నేర్చుకుంటున్నారు? హల్లెలూయా, హల్లెలూయా. ఏం నేర్పిస్తున్నారు మీ పిల్లలకు? ఇందాక నేర్చుకున్నాం ద్వితీయోపదేశం, మీ పిల్లలకు వాటిని అభ్యసింపజేయండి, నేర్పించండి. నా కట్టడలు, నా విధులు ఏం నేర్పిస్తున్నారు మీరు? ఏం నేర్చుకుంటున్నారు మీరు? ఉపయోగాలు మనం తెలుసుకుంటున్నాం. ఉపయోగాలు తెలుసుకున్న మనం ఇతరులకు ఉపయోగపడే వ్యక్తులుగా ఉండాలి. క్రైస్తవుడు అంటేనే సమాజానికి ఉపయోగపడే వ్యక్తి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు చాలా మంది వల్ల దేవుని నామానికి అవమానం కలుగుతుంది, అవమానం తీసుకొస్తున్నారు. వాళ్ళు మందిరానికి పోయి ఏం లాభం, మేము పోకుండా పోకుంటుండటమే. వాళ్ళు ఏం మారారు, ఏం మారారు వాళ్ళు అని అడుగుతున్నారు. ఏం మారావు నువ్వు? ఏం మారింది నీ పద్ధతి, నీ ఆలోచనలు ఏం మారాయి, నీ మాట తీరు ఏం మారింది? ఈరోజు ఒక్కసారి నీ అంతరంగాన్ని నువ్వు ప్రశ్నించుకో. ఈరోజు ఈరోజు ఈ ఉదయకాలం నీ అంతరంగాన్ని నువ్వు ప్రశ్నించుకో సోదరి సోదరుడా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని
బిడ్డలారా, ఇరవై ఎనిమిదో వాక్యాన్ని కూడా మనం చూస్తే నూట పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఆ ఇరవై ఎనిమిది చూడండి, ముప్పై వరకు చూడండి.
వ్యసనముల వలన నా ప్రాణము నీరైపోయెను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము.
వ్యసనముల వలన నా ప్రాణము నీరైపోయెను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము. కపటపు నడత నాకు దూరం చేయుము, నీ ఉపదేశమును నాకు దయచేయుము.
నీ ఉపదేశము నాకు దయచేయుము. సత్య మార్గమున నేను కోరుకొని ఉన్నాను.
సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను.
న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టు.
ఏంటంట? దేవుని వాక్యాన్ని నేర్చుకుని ఉన్నాడు కనుక దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకొని బ్రతుకుతున్నాను, అవి నా ముందర పెట్టుకొని బ్రతుకుతున్నానని దేవుని వాక్యంలో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రమలు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఏం కలుగుతుందట? వ్యసనం అంట. ఏం కలుగుతుందట?
వ్యసనం.
వ్యసనము వలన నా ప్రాణం నీరైపోయింది. అట్లాంటప్పుడు ఏం బ్రతికిస్తుందట అతన్ని?
వాక్యము చేత నన్ను స్థిరపరచు.
వాక్యము చేత దేవుడు ధైర్యపరుస్తున్నాడు.
కొంతమందికి వ్యసనం ఎక్కువ అవుతుంది కొద్దిగా శ్రమ రాగానే, అవునా? ఏందో వ్యసన పడుతూ ఉంటారు, చిరాకు పడుతూ ఉంటారు. అవన్నీ మానుకో. ఈరోజు నీకు ఏం ఆదరణ ఇస్తుందట? నెమ్మది ఏది ఇస్తుందట? వాక్యం. భక్తుడు వ్యసనం కలిగినప్పుడు వెంటనే మనసు తిప్పుకొని ఎక్కడొచ్చి కూర్చున్నాడంట? వాక్యము దగ్గర. వాక్యం ఎదుట పెట్టుకొని ధ్యానం చేస్తున్నాడు. ఆమేన్. అంతేగాని టీవీ పెట్టుకొని టీవీ పెట్టుకొని విషాద గీతాలు వినటం కాదు. ఏం నేర్చుకోవాలి?
దేవుని వాక్యం.
దేవుని వాక్యం నేర్చుకోవాలి. హల్లెలూయా. కొంతమందికి అదేందో పిచ్చి, టీవీ పెట్టుకొని సెల్లులు పెట్టుకొని బాధ కలిగినప్పుడు వాక్యం నేర్చుకోకుండా విషాద గీతాలు వింటారు. దానివల్ల నీకు ఉపయోగం ఏమీ లేదండి. నీకు ఉపయోగం కలిగించేది ఏంటంట? వాక్యం. వాక్యమే నీ బాధల్లో నీ కష్టాలలో ఏమిస్తుందట? నెమ్మది, ఆదరణ ఇస్తుంది. అదే ఇరవై ఐదో వచనంలో ఏమని రాయబడింది? నా ప్రాణం మంటిని అత్తుకొనుచున్నది, నీ వాక్యం చేత నన్ను బ్రతికించుము.
నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము.
వాక్యం ఏం చేస్తుందట?
బ్రతికిస్తుంది.
బ్రతికిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని వాక్యమును ఎవరు నేర్చుకొని దాని ప్రకారం జీవిస్తారో వారికి మాత్రమే పరలోకపు తలుపులను దేవుడు తెరుస్తాడు. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని ఎవరు నేర్చుకొని దాని ప్రకారం జీవిస్తారు వారికి మాత్రమే ప్రభు తలుపులు తెరుస్తాడు. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం. నడుస్తుందా వీడియో? ఓకే, సంతోషం. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం.
నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమే ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగనే లేదు.
నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరగనని అనలేదు.
ఇదిగో తలుపు తలుపు తీసి ఉంచాను, దానిని ఎవడును వేయనేరడు.
ఇదిగో అమ్మా తలుపు నీ ఎదుట తీసి ఉంచాను, దానిని ఎవడును వేయనేరడు. చప్పట్లు కొట్టి దేవుడు అన్నాడు. ఎవరి కొరకు తలుపు తెరవబడిందట? పరలోకపు తలుపు ఎవరి కొరకు తెరిచాడట? దేవుని వాక్యం నేర్చుకొని దాని ప్రకారం బ్రతుకుతున్న వారికి మాత్రమే పరలోకపు దేవుడు తలుపులు తెరుస్తాడు. ఆమేన్. ఉపయోగం ఏంటంట? దేవుని రాజ్యానికి ప్రవేశం ఇస్తాడు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే వాక్యం నేర్చుకొని దాని ప్రకారం బ్రతకాలి క్రైస్తవులు. ఆమేన్. హల్లెలూయా.
ఏం నేర్చుకొని దేని దేనికోసం బ్రతుకుతున్నారు? లోక సంబంధమైన అన్నీ నేర్చుకుంటున్నారు. ఏం నేర్చుకుంటున్నారండి? లోక సంబంధమైన నేర్చుకొని దానికోసం బ్రతకడానికి ఇష్టపడుతున్నారు. కానీ ఇక్కడ బైబిల్ చెప్తుంది, దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని? దేవుని వాక్యం నేర్చుకొని దానికోసం బ్రతికే వారి కోసం పరలోకపు తలుపులు తెరుస్తాడు. వాళ్ళ కొరకు డోర్స్ ఓపెన్ చేయబడ్డాయి. ఈ లోకంలో శ్రమ కలిగిన, రోగం వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, రోగంతో చనిపోయినా లాజరుకు ఉపయోగం ఏంటి? లాజరుకు ఉపయోగం ఏంటి? దేవుని వాక్యం నేర్చుకున్నాడు, దేవుని కొరకు బ్రతుకుతున్నాడు. అతని దేహమంతా కురుపులతో రోగంతో నిండిపోయింది. అయినా దేవుని వాక్యాన్ని విడిచిపెట్టలేదు, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఏ రోజు కూడా తన దేహపు యొక్క రోగాన్ని బట్టి దేవుణ్ణి పల్లెత్తి మాటం లేదు, వ్యసన పడలేదు. చనిపోయేంత వరకు కూడా తినడానికి నాలుగు మెతుకులు దొరకకపోయినా పెంట కుప్పలో కుక్కలు తినే ఇస్తారాకులో నాలుగు ఎంగిలి మెతుకులుంటే వాటిని ఏరుకొని తినైనా ప్రభు వాక్యం కొరకు బ్రతికాడు కనుక చనిపోయిన వెంటనే పరలోకపు తలుపులు లాజరు కొరకు తెరవబడ్డాయి. ఎవరి కొరకు తెరవబడ్డాయి? లాజరు కొరకు తెరవబడ్డాయి. ధనవంతుడి కొరకు తెరవబడలేదు. ఈ రో ఈ లోకంలో ప్రభు వాక్యం నేర్చుకొని మనం దరిద్రులుగా బ్రతుకుతున్నప్పటికీ, ఏమి లేని వారిగా బ్రతుకుతున్నప్పటికీ, అప్పుల సమస్యతో బ్రతుకుతున్నప్పటికీ, ఒంట్లో రోగం ఉన్నప్పటికీ, అయినా ప్రభు నీ కొరకే నేను బ్రతుకుతానని కడమటుకు మనం విశ్వాసం ఉంచగలిగితే ఈ లోకం మనకు శాశ్వతం కాదు, పరలోకం మనకు శాశ్వతం. మనకు అక్కడ డోర్స్ ఓపెన్ చేయబడతాయి. ఇక్కడ లగ్జరీగా బ్రతికి అక్కడ డోర్స్ ఓపెన్ చేయబడకపోతే యుగ యుగాలు నరకంలో నీకు అగ్ని ఆరదు, అందులో వేసేస్తారు.
అగ్ని పురుగు చావు.
ఇక్కడ శ్రమ మేలంటారా, అక్కడ శ్రమ మేలంటారా?
ఇక్కడ శ్రమ మేలు.
భక్తుడు అంటాడు, శ్రమ నొంది ఉండుట నాకు మేలు. ఉపయోగం ఉపయోగం నేర్చుకోవాలి. ఆమేన్, హల్లెలూయా.